శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్యులు వారికి నమస్కరించుకుంటూ, శ్రీ సత్యానంద సత్యమయ్యార్యులు వారికి నమస్కరించుకొని, శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర వారు రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి మూడవ అధ్యాయము అచల లక్షణంలో ఐదవ కందార్థం చదువుకుందాం. క్రమ సంఖ్య ముప్పై ఆరు. దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనంబు తజ్జపతీర్థ స్నానములివి ముక్తిదమని మానవులొనరించబయలు మాటాడదేమి, ఎరుకే లేదు మాటాడేదేమి. అవును కాదనక నీవనక నేననొక్క మేనైనా తాగాక మితిమీరియున్నది మాటాడదేమి, ఎరుకే లేదు మాటాడేదేమి.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకమైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులు అచల లక్షణము నుండి మూడవ అధ్యాయము ఈరోజు మనము ఐదవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. అంటే క్రమ సంఖ్య ముప్పై ఆరు.
అవును, ముప్పై ఆరు.
క్రిందటి కందార్థములో ఆ పరిపూర్ణ పరబ్రహ్మమునందు శక్తి సామర్థ్యములు లేవు కనుక కామక్రోధాది వర్గములు లేవు, కష్టసుఖములనే ద్వంద్వములు లేనిది, ఇతరులు దీనిని పూజించినను నిరసించనునను గుర్తించనిది, అట్టి భయలుకే సమస్త దేవతలు దీనికే మ్రొక్కిరి. నామరూప కర్మ క్రియారహితమై ఇట్టిదనే లక్షణము లేనిదై ఒక్కటిగా మాత్రమే అద్వయమై శాశ్వతమై ఉన్నది అని మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము ముప్పై ఆరవ కందార్థము భయలెరుకల అత్యంత విభిన్నత్వము.
దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనంబు తజ్జపతీర్థ స్నానములివి ముక్తిదమని మానవులొనరించ భయలు మాటాడాదేమి ఎరుకే లేదు మాటాడేదేమి. అవును కాదనాక నీవనాక నేననాకొక్క మేనైనా తాగాక మితిమీరియున్నది మాటాడేదేమి ఎరుకే లేదు మాటాడేదేమి చెప్తున్నారు. ఈ దానము ధర్మము సగుణ ధ్యానము. ఈ దానము అనగా పదహారు దానములు, అంటే షోడశ దానములు.
ఉమ్. పదహారు ఏంటి ఏంటి స్వామి?
అవి ఏవనగా ఒకటి గోదానము, రెండు భూదానము, తిలదానము, హిరణ్యదానము, రత్నదానము, విద్యాదానము, కన్యాదానము, దాసీదానము, శయ్యదానము, గృహదానము, అగ్రహారదానము, రథదానము, గజదానము, అశ్వదానము, భాగదానము, మహిషదానము అని ఈ పదహారు దానములు. ఈ దానములు ప్రత్యేక కోరికతో ప్రత్యేక వస్తువును ఆ ప్రత్యేక స్థానమందు పాత్రత ఎరిగి ఇచ్చుట.
ఉమ్.
అంటే ఆ పాత్రత ఎరిగి ఇచ్చుట
పాత్రత ఎరగటం అంటే ఏంటి స్వామి? ఉమ్.
అంటే దానము దేశకాల వస్తు నిమిత్తములు గలదై శాస్త్రోక్త నిర్ణయములతో అది కామ్యార్థమై ఇచ్చుట
ఆ, అంటే కోరికతోటి.
కోరికతో.
ఉమ్.
ఇక ధర్మము అనగా సప్తైతే మోక్షదాయిక అంటే శాస్త్ర వచనానుసారము ధర్మము అనగా పుణ్యము, న్యాయము, సామ్యము, స్వభావము, ఆచారము, అహింస, వేదోక్త విధి అనగా ఉపనిషత్ యజ్ఞము. అట్టి లక్షణములు ఏమీయూ లేకుండా
ఉహు.
ఆ సాత్రతతో నిమిత్తము లేకుండా ఇచ్చుట మరియు సత్ప్రవర్తనము కలిగి ఉండుట.
దానం చేసే దాంట్లో కూడా సత్ప్రవర్తన కలిగి ఇవుట.
ఆ
ఉహు.
ఇక సగుణ ధ్యానము. సగుణ ధ్యానమనగా విష్ణువు, రుద్రుడు మొదలగు దేవతలకు రూపములు కల్పించుకొని వాటికి ప్రాణప్రతిష్టలు చేసి ఆ మనస్సు ద్వారా అనుభూతము గావించుకొని విధానము.
ఉమ్.
ఇక ప్రతిమార్చనము, ఆ దేవతా స్వరూప ఛాయాచిత్రాలు లేక విగ్రహాలు సాలాగ్రమాలుగా ఏర్పాటు చేసుకొని వాటికి ధూపదీప నైవేద్యాలతో ఉపచారయుక్తముగా ఆరాధించుట అనగా పూజించుట.
ఉమ్. పూజించుట. ఉమ్.
ఇక జపము అనగా ఏదో ఒక దైవమును మంత్రము ఏర్పాటు చేసుకొని పంచాక్షరి అని, చతురాక్షరి అని, లేక షడాక్షరి అని, లేక దశాక్షరి అని, లేక ద్వాదశాక్షరిని, ఇంకా షోడశాక్షరి, గాయత్రి మొదలగు మంత్రములు
ఉమ్.
వీటిని నిర్ణయించుకొని లక్షలకు లక్షలు జపించి ఆ మంత్రానుష్ఠాన దేవత అనుగ్రహ ప్రాప్తిని పొందుట.
ఉహు. ఏ మంత్రం జపించితే ఆ దేవత.
ఆ సిద్ధించి ఆ మంత్రము ఆ లక్షలకు లక్షలు జపించి ఆ సిద్ధించినప్పుడు ఆ దేవత అనుగ్రహ ప్రాప్తి పొందుట లభిస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అటు తీర్థ స్నానములు.
ఉమ్.
ఇక తీర్థ స్నానములు అనగా తీర్థమనగా పుణ్యప్రదమైనది. తీర్థము అనగా ప్రవాహముగా ప్రవహించు నది యందు ఆ ప్రాణాశక్తి హెచ్చుగా ఉంటుందని ఇందులో స్నానము చేసిన వారికి ఆ బాహ్యాభ్యంతర శుద్ధి కలిగి
ఉమ్. ఉమ్.
ఆధ్యాత్మిక ఆది భౌతిక శౌచం ఏర్పడి ఆ శరీరము మనస్సు ఆరోగ్యవంతమగును అని ఇవే పంచగంగలు అని ఆ గంగా, కావేరి, తుంగభద్ర, కృష్ణానది, గోదావరి అని చెప్పబడును. ఆ వీటితో పాటుగా ఆయా క్షేత్రములందు అంటే దేవతా స్వరూపములు ప్రతిష్ఠింపబడి ఆ పుణ్యస్నానములతో పాటు దైవ దర్శనము ప్రాప్తిస్తుంది అంటూ ఇందులో స్నానం చేసి దర్శనం ముఖ్యమైనవి, ఇవి పుణ్యప్రదములని మోక్షప్రదములని తలంచి చేసేటువంటి కర్మలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ముఖ్యదమని అంటే మోక్షకారకములని మానవులు అనరించ ఈ మనసులో ఆచరించగా భయలు మాటాడదేమి. ఇన్ని ఆచరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ బయలు మాట్లాడేదేమి, గుర్తే లేదు గనక మాట్లాడే లేదు.
హ్మ్.
అవును అలాగే, కాదు కాదు, నీవనక నేననక అంటే నేను నీవు అను గుర్తించు ద్వంద్వ పద్ధతి కూడా లేకుండా
లేదు. ఆ!
ఒక మేనైన తాగాక ఎట్టి పరిణామములకు కూడా లోను కాక మితిమీరి ఉన్నది, ఆవరణమును దాటి ఉన్నది.
హ్మ్.
అంటే ఇదంతా కూడా ఈ మానవులు ఈ జన్మరహిత విధానమునకు ప్రపంచములో మానవులు అనేక కార్యక్రమములు అనేక మార్గములుగా నిర్ణయించుకొని పాటించుతూ ఉంటారు.
హ్మ్.
అవే దాన ధర్మాలు, దేవతా ధ్యానములు, విగ్రహారాధనలు, జపతపాలు, ఇంకా తీర్థయాత్రలు మున్నుగునవి. ఇవన్నీ ఇటువంటివన్నీ ప్రక్రియలు.
హ్మ్.
ఇట్టి ప్రక్రియలు ఎన్ని పాటించినా ఆ పరిపూర్ణము ఏమాత్రము స్పందించటం లేదు.
అవును.
ఎలాగనగా స్పందనకు అవసరమగు గుర్తు దాని ఎందు లేదు కదా, ఎరుక లేదు కదా.
ఆ! అవును. ఎరుక లేదు కాబట్టి ఏది స్పందించటానికి వీలు లేదు.
కనుక ఎరుకతో సంబంధపడక తన యందు ఎరుక లేక స్వతసిద్ధమై
ఏ
అవునని కాదని నీవని నేనని అనక ఈ స్థూల శరీరముతో సంబంధపడక జగత్ నిర్మాణానికి కావలసిన ప్రకృతిని కూడా అతిక్రమించి అస్వతాసిద్ధమై ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కావున ఎరుక చేత దాని ఏ పనుల చేత ఏ మాత్రము గుర్తింపబడక వేరై ఉన్నదని తెలుసుకో అంటూ మనకు ఈ కందార్థము ద్వారా వివరణను అందిస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ స్వామి.
జై గురుదేవా.